ఆ రోజు సీట్లు డిక్లేర్ చేసినప్పుడు ఎన్నో నియోజకవర్గాల్లో చాలా ఇబ్బందులు జరిగాయి. కానీ మీనాక్షి నాయుడు గారి నాయకత్వంలో ఇంకా ఎమ్మెల్యే క్యాండిడేట్ ఆయన ఆదోనికి రాకముందే కార్యకర్తలందరినీ ఏకధాటికి తెచ్చిన ఘనుడు మీనాక్షి నాయుడు గారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి మాట మీద నిక్కచ్చిగా కార్యకర్తల్లో చైతన్యం తెచ్చి కార్యకర్తలందరినీ ఏకధాటిగా ఒకే తాటిపై తెచ్చి ముందు ఆయన ఉండి మమ్మల్ని అందరినీ నడిపించిన వ్యక్తి మీనాక్షి నాయుడు గారు. దీనికి అందరూ ఒప్పుకుంటారా? ఏం జరిగింది ఎలక్షన్ తర్వాత? ఎక్కడున్నాడు మీనాక్షి నాయుడు? ఎక్కడున్నాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్త? ఉన్నాడా? గౌరవం ఉందా? ఉందా గౌరవం? తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి ఆర్థికంగా లేకపోయినా కూడా ఆత్మాభిమానంతో బతుకుతాడు. ఆ ఆత్మాభిమానం దెబ్బతింది, దెబ్బతింది ఇక్కడ. దీన్ని సరిచేయాల్సిన బాధ్యత అధిష్టానం, ఖచ్చితంగా సరిచేయాల. ఒక పార్టీ నలభై ఏళ్ళు ఒక నాయకుని కింద ఇంత దిగ్విజయంగా పార్టీ నడుస్తుందంటే దీన్ని పరిష్కారం చేయాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? అధిష్టానం మీద ఉంది. మీరు గ్రౌండ్ లెవెల్ నుంచి చూసిన వాళ్ళు సుబ్బారెడ్డన్న, వాస్తవం ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇక్కడ. దీన్ని పరిష్కారం చేయాల్సిన బాధ్యత మీదే. ఉందా లేదా? ఇది మా ఆవేశం కాదు, మా ఆవేదన. ప్రతి ఒక్క కార్యకర్త ఇక్కడ స్టేజ్ మీద ఉన్న నాయకుల కింద ముందు కార్యకర్తలు వాళ్ళ మనసులో మాట నేను చెప్తున్నా ఈరోజు, వాళ్ళందరి ప్రతినిధిగా చెప్తున్నా నేను ఈరోజు. నలిగిపోయినారన్నా, నలిగిపోయినారు, ఇంకా నలిగే ఓపిక మాకు లేదు. మాకు పరిష్కారం కావాలా, మాకు పరిష్కారం కావాలా, మాకు పరిష్కారం కావాలా. దీన్ని చేయవలసిన బాధ్యత ఉండాలా, దీన్ని చేయవలసిన బాధ్యత మీ మీద ఉందన్న. అందరి నాయకుల్ని ఒక దగ్గరికి తీసుకురండి, ప్రతి కార్యక్రమానికి చెప్తాం. ఇట్లా ఉంటేనే బలం, ఇట్లా ఉంటే బలం కాదు. అందరు నాయకులు రాండి, అందరు నాయకులకి మీనాక్షి నాయుడు సముచితమైన గౌరవం ఇస్తారు. మీరందరూ ఎవరు? మీనాక్షి నాయుడు తయారు చేసిన నాయకులు.
ఎవరైనా మీకందరికీ పెద్ద ఆయన. మీరు మీరు ఎంత ఎత్తుకి ఎదిగితే అంత సంతోషపడేవాడు. ఏ రోజైనా మీనాక్షి నాయుడు తర్వాత ఆయన కుటుంబ సభ్యులు ఎవరైనా ఎక్కడ రాజకీయాల్లో తెచ్చారా? అందరినీ మిమ్మల్ని నలభై ఏళ్ళ నుంచి ఆయన మిమ్మల్నే తీసుకొచ్చాడు. మరి ఏమి మీకు మీకు వచ్చేది ఏమి? ఇది పండుగ, తెలుగుదేశం పార్టీ పండుగనే మహానాడు అనేది. దీంట్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్త కాని నాయకులు కాని హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పాల్గొనాలి. గౌరవనీయులు మీనాక్షి నాయుడు గారు ప్రతి ఒక్కరికి ఫోన్ చేశారు. ఇంకెవరు చేయాలో మీరు మా ఇక్కడికి రావాలంటే చంద్రబాబు నాయుడు చెప్పాలా? మీకే చెప్పాలా? ఎందుకు రారు? ఏదైనా బయట పండుగ అన్నప్పుడు అందరు రావాలి. ఓపిక కూడా ఒక హద్దు ఉంటది. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. రాబోయేది ఎలక్షన్ ఇయర్. ప్రతి ఒక్కరు ఐకమత్యంగా పనిచేస్తేనే ఇక్కడ ఏదైనా సాధ్యం. దయచేసి అందరికీ ఇది ఎవరికి చెప్తున్నానో కూడా వాళ్ళు అర్థం చేసుకోవాలి. పార్టీ గట్టిగా ఉంటేనే ఎవరికైనా శ్రీరామ్ రక్ష. పార్టీ దెబ్బతినిందంటే దెబ్బతినిందంటే ఏమవుతుంది చూశాం కదా. లాస్ట్ ఐదేళ్ళు కార్యకర్తలు కేసులు, ఆర్థికంగా ఇబ్బంది పడి పోలీస్ స్టేషన్లో దెబ్బలు తిని అవతల పార్టీ వాళ్ళు వాళ్ళ గవర్నమెంట్ నడిచేటప్పుడు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా తట్టుకొని నిలబడినాడు ఆ తెలుగుదేశం పార్టీ కార్యకర్త. ఈ రోజు అధికారం వచ్చినప్పుడు ఆ కార్యకర్తకి విలువ లేకపోతే పార్టీని నడిపించేది నాయకులు కాదు, కార్యకర్తలు. కార్యకర్తలు పార్టీని నడిపించేది. వాళ్ళకే న్యాయం జరిగే తీరాల. ఆ జరిగేంత వరకు ఆ కార్యకర్తల కోసం మీనాక్షి నాయుడు కుటుంబం మాతో ఉందో లేదో సంబంధం లేదు. మా జీవితం అంతా ఆ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసమే అంకితం చేశామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా పేరు పేరున ఉద్దేశం జరిగింది.